ఇట్లా జరుగుతున్న ఈ పొరపాటు ద్వారా వచ్చే ఈ శిక్షను ఏ విధంగా తప్పించుకోవాలి, లేకపోతే శిక్షించబడకుండా మనం ఏం చేయాలి అని తెలుసుకోవాలంటే మొట్టమొదటగా నాకేం అర్థం కావాలి? ఇది నిజము అయినప్పుడు, ఇది సత్యము అయినప్పుడు మొట్టమొదటిగా నేనేం తెలుసుకోవాలి? ఇప్పుడు ఈ రాజ్యాంగం గురించి నాకు క్లియర్గా ఒక అవగాహన ఉండాలి కదా. అంటే బైబిల్ గురించి, దేవుని మాట గురించి, దేవుని వాక్యం గురించి నాకు క్లియర్గా కొన్ని విషయాలన్నా, లేకపోతే ఆయన ఆజ్ఞలు బేసిక్గా క్రీస్తు వారు ఏం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎలా జీవించాలని ఆయన కోరుకుంటున్నాను, ఆయనను వెంబడిస్తాము అని తీర్మానం తీసుకున్న మనము ఏ విధంగా ఆయనను వెంబడించాలి అన్న విషయం నాకు అర్థం కావాలి అని అంటే నేను ఫాలో అవ్వాల్సింది బైబిల్ని కదండి. నేను అనుసరించాల్సింది బైబిల్ని. అంటే నాకు బైబిల్ కొద్దిగా తెలియాలి, ఆ రూల్స్ నాకు తెలియాలి, ఆ ఆజ్ఞలు నాకు తెలియాలి. తెలిసినప్పుడు ఈ ఏవైతే ఆ శిక్షలు ఉందో, లేకపోతే ఏ కన్సిక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో, తప్పు చేసినప్పుడు లేకపోతే తప్పు చేయకుండా ఎలా జీవించాలి, తప్పు చేస్తే దానిని ఏ విధంగా దేవుని వద్దకు తీసుకువెళ్ళాలి, ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి మనం రాబోయే దినాలలో కొద్దిగా డీప్గా వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా మనం చేయాల్సిన పని, నేను, మీరు, మనము అందరం కూడా క్రీస్తు వారి యొక్క అధికారం కింద ఉన్నాము అనే విషయము మనకు అర్థం కావాలి. ఆయన అధికారం కింద మనం జీవిస్తున్నాము అనే విషయం మనకు అర్థం కావాలి.